ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినట్లయితే చాలా అద్భుతకరంగా, చాలా ఆశ్చర్యకరంగా దేవుని యొక్క వాక్యం మనల్ని బలపరుస్తుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధల్లో ఈ వాక్యమే నాకు నెమ్మది కలిగించేది. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఎలాంటి సమస్యల్లో ఉన్నా దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆ వాక్యాన్ని మన హృదయం అనే పలక మీద రాసుకున్నట్లయితే, ఆ వాక్యమే మనల్ని ఏం చేస్తా చెప్పండి? బ్రతికిస్తుంది, మనల్ని నడిపిస్తుంది అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఇప్పుడు 112వ కీర్తన మనం చదువుకున్నాం. 112వ కీర్తనలో కూడా అదే మాటలు ఉన్నారు చూడండి. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా అద్భుతమైనటువంటి మాటలండి ఇవి. ఇలాంటి మాటలు విన్నప్పుడు మనిషిలో ఉన్నటువంటి ఆ రక్తం ఉప్పొంగాలి. అసలు ఉప్పొంగి ఒక రోషం పుట్టుకుని వచ్చి, నేను దేవుని దగ్గర యథార్థవంతుడిగా ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి నేను ఉండాలి అనేటువంటి ఒక పట్టుదల మనిషిలోకి రావాలన్నమాట అండి. కారణం ఏంటో తెలుసా? ఆ పట్టుదల ఎందుకు ఉండాలంటే మన వెనకమాల మన సంతతి వారు దీవించబడాలని. దేవునికి స్తోత్రం. సంతతిని ఆశీర్వదించడానికి, సంతతి దీవించబడడం కోసం ఎన్నో ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం. రకరకాల ఉద్యోగాలు అవనివ్వండి, రకరకాల పనులు అవనివ్వండి, రకరకాల ప్రయాణాలు, రకరకాలైనటువంటి ఈ కష్టం అంతా ఎందుకు పడతాయని చెప్పండి? వారి బిడ్డల్ని పోషించుకోవడానికి, వారి బిడ్డల్ని సంరక్షించుకోవడానికి, వారి బిడ్డలు ఆశీర్వాదకరంగా ఉండాలని, దీవెనకరంగా ఉండాలని, వారి బిడ్డలు గొప్పవారు అవ్వాలని, వర్ధిల్లాలని చెప్పేసి చేస్తూ ఉంటుంటాం. అలాగ మన బిడ్డలు దీవించబడాలంటే మనం దేవుని యందు, ఇక్కడ మనం చదువుకున్నాం కదా, ఏంటది? యెహోవా యందు భయభక్తులు కలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడు. వాని సంతతి వారు ఆయన ఆజ్ఞలను బట్టి ఆనందించాలంటండి. ఆయన ఆజ్ఞాపించగా ఆనందించాలి. ఆయన ఆజ్ఞగా సంతోషంగా శిరసావహించి సెలవివ్వండి ప్రభువా, మాట్లాడండి ప్రభువా, మీరు చెప్పినట్లు నేను చేస్తాను ప్రభువా అని చెప్పేసి భయముతో భక్తితో ఆయన మాటలు వినడానికి, ఆయన ఆజ్ఞలను అంగీకరించడానికి మనం సిద్ధపడి ఉండాలని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. ఎందుకు మనం అలా చేయాలంటే మన వెనకాల ఏమన్నా చెప్పండి, ఒక సైన్యం ఉన్నది. ఏంటా సైన్యం? మన సంతతి వారు, మన వంశపు వారు, మన బిడ్డలు, వారి బిడ్డలు, వారి సంతానం, వారి సంతానం, అలాగ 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 అలాగూ అనేక తరములకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే ఇప్పుడు తల్లిదండ్రులైన వారు, ఇప్పుడు ఈ పెద్దలైన వారు ఏం చేయాలో చెప్పండి? చక్కగా దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాంటి వారికి ఏముంటుందో చూడండి, 3వ వచనం.
3, కలిమియు సంపదయు వాని ఎంట ఉండును. దేవునికి స్తోత్రం. దేవుని మాటల యందు మనము నమ్మిక ఉంచితే, ఆయన ఆజ్ఞలను మనము శిరసావహించి మనం ఆ ఆజ్ఞలకు లోబడినట్లయితే, ఆయన యందు భయము కలిగి భక్తి కలిగి నడుచుకున్నట్లయితే అలాంటి వారికి ఏముంటుందంట చెప్పండి? కలిమి సంపద వాని ఎంట సమృద్ధిగా ఉంటుందంటండి. దేవునికి స్తోత్రం. చాలా చిన్న విషయం అండి ఇది. ఏది? ఈ మానవ జీవితం అనేటువంటిది చాలా చిన్న సమస్యలో మనం చిక్కుపడిపోతున్నాం. అది ఆశీర్వాదం సంపాదించాలని, లేకపోతే సంపదను కలిమి కలిగి ఉండాలని, సంపద కలిగి ఉండాలని ఎంతోమంది ఎన్నో రకాలైనటువంటి ఆ జీవన సంబంధమైనటువంటి వ్యాపారాలు కలిగి ఉంటున్నారు. కానీ దేవుని యొక్క వాక్యం అతి సునాయాసంగా సింపుల్గా చెప్పే మాట ఏంటంటే, నా యందు భయభక్తులు కలిగి ఉండండి, నా ఆజ్ఞలను అనుసరించండి, అప్పుడు మీకు ఏముంటుంది చెప్పండి? కలిమియు సంపదయు మీ ఇంట ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఆయన ప్రియులు, ఆయన బిడ్డలు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడంట. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుంది, కానీ ఒకని కష్టం చేత, ప్రయత్నం చేత ఆ ఆశీర్వాదం ఏమవుదో ఎక్కువైపోదు. ఏమండి? దేవుడు దీవిస్తేనే అన్నీ కలుగుతాయి. దేవుడు దీవిస్తేనే సంపద వస్తుంది, కలిమి వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, ఆశీర్వాదం వస్తుంది, ఏంటి ఉద్యోగం వస్తుంది, జ్ఞానం వస్తుంది, చదువు వస్తుంది. లేకపోతే ప్రతి ఆత్మ సంబంధమైన మరియు భూ సంబంధమైన ఆశీర్వాదాలు నరులు కలిగి ఉండాలంటే వారు చేయవలసింది ఏంటి చెప్పండి? ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను ఏం చేయాలో చెప్పండి? ఆ ఆజ్ఞలను బట్టి నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. దేవునికి స్తోత్రం. ఈ ప్రాంతాలకి మేము వచ్చినప్పుడు ఏమీ అనుకోలేదు. మేము వెళ్తున్నాం ప్రభా, మీ సువార్త ప్రకటిస్తున్నామని అనుకున్నాం. ఈ రోజున దేవుడు మమ్మల్ని దీవించాడు. దేవునికి స్తోత్రం. అబ్రహాముని దేవుడు ఆ రోజున దీవించాడు. అబ్రహామును ఆశీర్వదించాడు దేవుడు. అబ్రహామా, నేను చూపించే ప్రదేశానికి నువ్వు వెళ్ళు. 17 అధ్యాయం, ఆదికాండం 17 అధ్యాయంలో అంటాడు కదా, చూడొద్దు, ఏం తీయొద్దు. ఆదికాండం 17 అధ్యాయంలో అబ్రహాముని పిలుస్తాడు దేవుడు. నేను సర్వశక్తి గల దేవుడును, నా సన్నిధిలో నడుచు నిందారహితుడు ఉండుము అని చెప్పేసి అనేసి అన్నప్పుడు అలాగే ప్రభు అని చెప్పేసి దేవుడు చెప్పిన మాటని నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాము దేవుడి మాటను నమ్మాడని దేవుని యొక్క వాక్యంలో ఉంది. దేవునికి స్తోత్రం. ఆ కారణం చేత ఏమైంది తెలుసా? అబ్రహాము యొక్క సంతతిని, వారి సంతతిని, వారి సంతతిని తర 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 తరాల వరకు కూడా దేవుడు ఆశీర్వదిస్తానే ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అబ్రహాముకి ఒక దేశాన్ని ఏర్పాటు చేశాడు దేవుడు. అబ్రహాముకి ప్రత్యేకంగా ఒక దేశాన్ని ఏర్పాటు చేశాడు దేవుడు. కారణం ఏంటంటే అబ్రహాము దేవుని మాటను నమ్మాడు. దేవుడు చెప్పినట్లుగా అబ్రహాము చేశాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, పోయిన వారం మనం విన్నాం. పోయిన వారం తల్లిదండ్రులు చేసినటువంటి పాపాలు, వారి పితరులు చేసినటువంటి దోషాలు ఎవరి మీదకి వచ్చాయి చెప్పండి? వారి బిడ్డల మీదకి వచ్చేసాయి. ఆకాన్ అనేవాడు ఏం చేశాడు చెప్పండి? ఆకాన్ అనేవాడు శపితమైన దాంట్లో కొంత దాన్ని తీసుకుని తెచ్చి తనుండేటువంటి గుడారంలో దాన్ని కప్పిపెట్టాడు.
ఎవరు చేశారు, ఎవరు చేశారు, అపజయం వచ్చేస్తుంది, భయంకరమైన శాపం వచ్చేస్తుంది, ఎవరు చేశారు ఏంటి అసలు ఈ పరిస్థితి అంటే అసలు మనోడు బయటికి రావట్లేదు, అసలు ఒప్పుకుంటలేదు. అలాంటి సందర్భంలో ఆ మనుషుడు అతిక్రమములను కప్పిపెట్టుకున్నా కానీ దేవుడు ఏం చేశాడు చెప్పండి? పట్టుకున్నాడు. సామెతలు 28:13 చూసాం కదా మనం. ఏమనండి? అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఏం చేయాలి చెప్పండి? ఒప్పుకుని విడిచిపెట్టాలి. అప్పుడు వారు ఏం పొందుతాడు? కనికరం పొందుతాడు. అడుగుతూ ఉన్నారు, ఎవరు చేశారయ్యా, ఎవరు చేశారయ్యా, ఏంటయ్యా అని అడిగినట్లయితే ఆకాను ఒప్పుకోలేదు. మొత్తానికి దేవుడు ఆకానుని పట్టించాడు. ఎవరు చేసిన పాపం వారిని ఏం చేస్తా చెప్పండి? పట్టిస్తుంది. వారి పాపం వారిని పట్టిస్తుందని ఏంటి మనం చూస్తూ ఉన్నాం. ఎవరిదైనా కానీ నరులు చేసినటువంటి పాపం ఖచ్చితంగా వారిని పట్టిస్తుందంటండి. ఆకాను చేసినటువంటి పాపానికి ఆకాను మరియు అతని భార్య, అతని బిడ్డలు, అతని కలిగినదంతా ఆఖరిగా తాను వేసుకున్నటువంటి ఆ గుడిసె, ఆ గుడారంను కూడా పెరికి ఆకోరు లోయలోకి తీసుకుని వెళ్ళి అక్కడ రాళ్లతో కొట్టి భయంకరమైనటువంటి ఆ సావుని అతనికి చూపించారు. ఏం చేశారు అని ఆలోచన చేసినట్లయితే వారికి అతిక్రమములను దాచిపెట్టేశారు, ఒప్పుకోలేదు. మానవుడైన తర్వాత తప్పిదములు జరుగుతాయి, పొరపాట్లు జరుగుతాయి, పాపాలు జరుగుతాయి, అన్నీ జరుగుతాయి. కానీ వాటిని ఒప్పుకోవాలని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. ఆ యొక్క దావీదు యొక్క మహారాజు అయిన దావీదు యొక్క జీవితంలో కూడా ఒక భయంకరమైనటువంటి పాపం జరిగిపోయింది. ఆ పాపానికి భయంకరమైనటువంటి శాపం అతను పొందుకోవాలి అయితే దేవుని దగ్గర ఒక నాతాన్ అనేటువంటి ఒక ప్రవక్తను పంపించి దావీదుకి, ఆ మహారాజుకి మాటను తెలియజేసినప్పుడు దావీదు మహారాజు వెంటనే తన వస్త్రాలను చింపుకుని, ఏమండి, రాజ వస్త్రాలు తీసివేసేసి గోనె వస్త్రాలను తను ధరించుకుని, అంటే మామూలు సామాన్యమైనటువంటి వస్త్రాలను ఆయన ధరించుకుని ఏం చేశాడంటే దేవుని దగ్గర దేవుని పాదాలు పట్టుకుని బతిమాలుకుంటూ ఉన్నాడు. ప్రభువా క్షమించు, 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 క్షమించు. ఏడ్చి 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 దేవుని దగ్గర ఏం పొందుకున్నాడు? కనికరమును పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం. తాను చేసినటువంటి పాపమునకు ఆయన ప్రాయశ్చిత్తాన్ని పొందుకున్నాడు, క్షమాపణ పొందుకున్నాడు. నరుడన్నవాడు ఎవడు కూడా పైనుంచి వచ్చినాడు ఏం కాదు, పైనుంచి వచ్చిందే సైతాన్ అయిపోయింది. పైనుంచి వచ్చిన దేవదూత ఏమైపోయింది? సైతాన్ అయిపోయింది. నరులు ఏదైనా తప్పిదములు చేసినప్పుడు, పాపములు చేసినప్పుడు ప్రభువు దగ్గర ఎప్పుడైతే ఒప్పుకుంటారో, ప్రభువా నేను పాపిని ప్రభువా, నా పాపములు క్షమించు, నేను దోషిని ప్రభువా, నా దోష శిక్షను క్షమించు ప్రభువా అని ఎవరైతే ప్రభువుని బ్రతిమలాడుకుంటారో, వేడుకుంటారో ఆయన కనికర సంపన్నుడు. దేవునికి స్తోత్రం. ఆయన కనికరము చూపుట యందు మరల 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 సంతోషించి వాడే ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎన్నిసార్లైనా క్షమిస్తాడైనా క్షమిస్తాడు. ప్రభువా ఇదిగో నేను ఇలా చేశాను ప్రభువా, నేను బలహీనుని అయిపోయాను ప్రభువా, నేను క్షమించండి ప్రభువా అని కన్నీళ్లతో పశ్చాత్తాపంతో ఆయన యొద్ద మనం వేడుకున్నట్లయితే ఆయన క్షమించి. ఏండి ఈ రోజుల్లో భూమి మీద పాపం లేని నరుడు ఎవరున్నారు చెప్పండి?
పాపం లేని నరులు ఎవరున్నారు? పాపము చేయలేని మనుషుడు ఎవడున్నాడు ఈ భూమి మీద? ఏమండి? అయితే దేవుని యొక్క వాక్యం చెప్పేది ఏంటంటే, వారు తమ పాపములను ఒప్పుకుని తమను తాము తగ్గించుకుని ప్రభువు దగ్గర ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన చేసినట్లయితే ఆయన వారి ప్రార్థనలు ఆలకించి వారి పాపములను క్షమిస్తాడని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఆలోచన చేయండి. మన బిడ్డలు, మనం, మన వంశపు వారు తరతరాలకు దీవించబడాలంటే తల్లిదండ్రులుగా మనం ఏం చేయాలి చెప్పండి? ప్రభు యొక్క మాటలను వినాలి. మనం ప్రభువు చెప్పిన మార్గంలో నడవాలి. ప్రభు యొక్క ఆజ్ఞలను పాటించి వాటి ప్రకారంగా చేసినట్లయితే తరతరాలకి మనం దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటామని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేసింది. ఇంకా మనం ఏమి నేర్చుకున్నామంటే, చాలామంది ప్రజలు ఏం చేస్తున్నారంటే అననీయ సప్పీరాల వలె, ఎలా చెప్పండి, అననీయ సప్పీరాల వలె నమ్మక ద్రోహులుగా ఉంటూ ఉన్నారు. వారు చేసిన పాపాన్ని బట్టి భయంకరమైన రోగం తెచ్చిపెట్టుకుంటున్నారు అనేక మంది. ఏమండి, దేవుని దగ్గర ఏదో మాటలు మాట్లాడుకుని ఒప్పుకోవడమో లేకపోతే సంథింగ్ ఏదోటి వారు కమిట్ అయిన తర్వాత ఆ కమిట్మెంట్ని వారు ఏం చేస్తున్నారంటే విడిచిపెట్టేసుకున్న కారణం చేత భయంకరమైనటువంటి శాపాన్ని వారు, అంటే రోగాలను, రకరకాలైనటువంటి రోగాలు, ఈ రోగాలు రావడానికి గల కారణం ఏంటంటే అవి కూడా మనుషులు చేసినటువంటి పాపాల వల్లే, మనుషులు చేసినటువంటి అతిక్రమముల వల్లే ఆ యొక్క భయంకరమైనటువంటి రోగాలు మనుషులకి వస్తూ ఉన్నాయి. మనుషులు చేసిన పాపం వల్లే ఆయుష్ తగ్గించబడిపోయింది. మనుషులు చేసిన పాపం వల్లే భూమి శపించబడిపోయింది. మనుషులు చేసిన ఆ పాపాల వల్లే, శాపాల వల్లే ఈ రోజున కుటుంబ వ్యవస్థ అంతా కూడా నాశనం అయిపోతుంది. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని మాటలకు విధేయత చూపించి, దేవుని మాటల యందు మనం నమ్మిక ఉంచి, ఆయన మాటల యందు ఆయన యందు భయభక్తులు కలిగి మనం జీవించినట్లయితే చక్కని ఆశీర్వాదాన్ని మనం ఏం చేస్తాం చెప్పండి? దీవించబడతాం, తరతరాలకు దీవించబడతాం. సామాన్యమైన విషయం కాదు ఇది. ఈ రోజున ఎంతోమంది భూమి మీద ప్రజలు దేవునికి అప్పగించుకుంటూ ఉన్నారు జీవితాలు. ఇలాంటి యవనస్తులు, మీలాంటి యవనస్తులు కూడా దేవునికి సమర్పించు. శామ్యూల్ మోరిస్ అనేటువంటి ఒక ఆఫ్రికా ఖండానికి చెందినటువంటి ఒక దాన్ని ఏమంటారంటే నల్లగా ఉంటారు ఆయన. ఆ జాతికి నల్ల జాతి వాడు అనమాట అండి. ఆఫ్రికా ఖండంలో ఒక యవనస్తుడు చిన్న వయసులోనే, ఓ 16 సంవత్సరాల వయసులోనే ప్రభు ఆయన్ని పట్టుకున్నాడు. భయంకరమైనటువంటి శాపాన్ని అనుభవిస్తూ ఉండగా దేవుడు దర్శించాడు. అపోస్తుడైన పౌలు గారిని దర్శించినట్లుగా దేవుడి మిట్ట మధ్యాహ్నపు ఎండవేళలో ఆ యొక్క అపోస్తుడైన పౌలు గారిని దేవుడు ఏ విధంగానైతే ఆ వెలుగుతో దర్శించాడో అలాంటి ఒక వెలుగుతోనే శామ్యూల్ మోరిస్ అనేటువంటి ఒక వ్యక్తిని, ఆ నల్లజాతి కుర్రవాడిని దేవుని వెలుగు తాకింది. ఎప్పుడైతే తాకిందో అప్పటి వరకు మరణావస్థలో ఉన్నాడు. ఎందుకు మరణావస్థలో ఉన్నాడంటే వాళ్ళకి ఆ జాతికి సంబంధించినటువంటి ఎలక్షన్లు జరిగితే ఎవడైతే ఓడిపోయాడో ఆ ఓడిపోయిన వ్యక్తి తనకున్న ఆశ అంతటిని గెలిచిన వాడికి ఇచ్చేయాలంటండి. వాడు ఎంత అడిగితే అంతా కూడా ఈ ఓడిపోయిన వాడు గెలిచిన వాడికి ఇవ్వాలంట. అలాంటి సందర్భంలో వీళ్ళ పార్టీ తరపున ఉన్నటువంటి ఆ వెండి బంగారాలు డబ్బులు అన్నీ పట్టుకెళ్ళి ఆ నెగ్గినోడికి ఇచ్చాడంట శామ్యూల్ మోరిస్ తండ్రి. తండ్రి పట్టుకెళ్ళి ఆ ఎదుటివానికి ఇస్తే అవన్నీ తీసేసుకుని, ఇంకా నా బాకీ తీరలేదు, ఈ బాకీ తీరే వరకు నీ కొడుకుని నా దగ్గర ఉండించుకుంటాను, నా కొడుకుని కడిగాడంట అక్కడ. మరలా వెళ్ళి ఇంకా ఇంకా డబ్బు బంగారం వెండి బంగారాలు అన్నీ కూడా తెచ్చి మరలా ఇచ్చాడంటండి. ఇంకా బాకీ తీరలేదు అంటున్నాడంట. కారణం ఏంటంటే వీళ్ళని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలని ఆ గెలిచిన వాడు. రాబోయే రోజుల్లో మన భారతదేశంలో పార్టీలు కూడా అలాగే ఉండేలా ఉన్నాయి. ఇప్పటికే రగులడిపోతున్నాయి. ఈ పార్టీ నెగ్గితే ఆళ్ళ జైల్లో పెట్టించడం, ఆ పార్టీ నెగ్గితే వీళ్ళ జైల్లో పెట్టించడం. మొన్న ఎలక్షన్కే రగడ రగడ అయిపోయింది. వచ్చే ఎలక్షన్కి ఇంకా చాలా దారుణంగా ఉంటుంది. కొట్టేసుకుంటారు, చంపేసుకుంటారు కూడాను. పాస్టర్ గారు ఇలాగ అంటున్నారు ఏంటని అనుకోకండి. వచ్చే ఎలక్షన్లో మాత్రం చాలా ఘోరాతి ఘోరంగా ఉంటుంది చూడండి. కారణం ఏంటంటే వ్యవస్థ అంతా కూడా ఇలాగే తయారైపోతూ ఉంది. ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు తిట్టడం, ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు తిట్టడం, సామాన్యమైనటువంటి ప్రజలకు న్యాయం చేయట్లేదు, రక్షణ కల్పించడం లేదు. ఏమండి, పార్టీలతో పంతాలతో పట్టింపులతో ఏండి రకరకాలుగా మరి ప్రజలు విర్రవీగిపోతూ ఉన్నారు. అలాంటి ఒక సందర్భం ఆఫ్రికా ఖండంలో శామ్యూల్ మోరిస్ అనేటువంటి ఆ భక్తుడి జీవితంలో జరిగింది. ఆ కుమారుణ్ణి కొట్టడం ప్రారంభించాడు ఈ నెగ్గినోడు. కొట్టి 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 సేవలున్న చెట్టు కడిగారంటండి ఎండలో. ఇంకా ఇంకా ఆ ఎండకెండి ఇంకా అలాగ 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 ఇంకా అలాగ అయిపోవడమే. అలాంటి ఒక పరిస్థితిలో అపోస్తుడైన సౌలుని దేవుడు దర్శించినప్పుడు ఎండవేళ దర్శించాడు. కోటి సూర్యుల కాంతి కన్నా అలాంటి ఒక కాంతిని దేవుడు అపోస్తుడైన పౌలు గారికి ఇలా కనిపించగానే టప్పన కళ్ళు పోయినాయి ఆ వెలిగించలేక. అప్పుడు ఆ గుర్రం మీద నుంచి కింద పడిపోయి ఆ సౌలు మాట్లాడుతున్నాడు. ఒక స్వరం వినపడుతుంది, సౌలా సౌలా నీవు నన్ను ఎందుకు హింసించుతున్నావని ఒక స్వరం వినపడతా ఉంటుంటే, ప్రభువా నువ్వెవడు నాయన ఏమంటున్నాడు? ప్రభువా నువ్వెవడు అని దేవుణ్ణి అడిగారు. ఏమండి, అలాంటి ఒక దర్శనం శామ్యూల్ మోరీ చూశాడు. మరణపు అంచున ఉన్నటువంటి ఆ శామ్యూల్ మోరిస్ ఎప్పుడైతే వెలుగును చూసాడో ఆ వెలుగులో నుంచి ఒక స్వరం వినిపించిందంట. లెగు పరిగెత్తు అని ఒక స్వరం వినిపించగానే పెద్ద శక్తి, ఒక లేడి పిల్ల లాంటి ఒక శక్తి ఆయనలోనికి వచ్చేసి ఆ పడిపోయిన కుమారునిలో లేవనెత్తగా దిగ్గున లేచి పరిగెత్తి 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 ఊళ్ళో నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఇప్పుడు ఆఫ్రికా అంటే అడవులు ఎలా ఉంటాయట? భయంకరమైన అడవులు. ఇప్పుడు పరిగెత్తి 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 ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఇప్పుడు ఈ కుర్రోడు అడవుల్లోకి వెళ్ళిపోయాడు. ఆ బుక్లో రాస్తాడు శామ్యూల్ మోరిస్, ఆయన బుక్లో రాస్తాడు, పెనమలో నుంచి తూలి ఎక్కడ పడ్డాడంట? పొయ్యిలో పడినట్టు అనిపించిందిరా బాబు అనుకుంటున్నాడంట. ఇప్పుడు ఏ పాము మింగేస్తుందో తెలియదు, ఏ ఏ ఏ పులి తినేస్తుందో తెలియదు. ఏంటి, పగలేమో ప్రయాణం చేసేవాడంట, రాత్రులేమో ఆ చెట్టు తొర్రలో ఆ దూరి పడుకునేవాడు అంటండి. అలాంటి ఒక సందర్భంలో వెళ్ళి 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 అలాగ నడిచి రాగా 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 ఇలాగే మన చర్చిలాగే ఒక చర్చి ఉన్నదంటే ఊరి చివర. ఊరి చివర చర్చి ఉండడం చాలా మంచిది. చర్చిలు ఊరి చివరే ఉండాలి. ఏమండి, ఈ ఊరి చివర చర్చి ఉన్నప్పుడు చాలా విషయాలు మేము చూసాం. ఏమండి, అలాగా ఊరి చివర ఒక చర్చి ఉంటే మెల్లిగా చర్చి దగ్గరికి వెళ్ళాడట. ఆ చర్చి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ప్రార్థన చేస్తుంటే దేవుడు, ఇప్పుడు మనం చెప్పుకున్నాం చూశారు, ఏది, ఈ సౌలు గుర్రం మీద వెలిసి ఉండగా దమస్కు గేటు దగ్గరికి వచ్చిన తర్వాత అలా వెలుగు ఆయనను తాకగానే కింద పడిపోయి కళ్ళు పోయిన సందర్భం, అదే వాక్యాన్ని అక్కడ చెప్తున్నారంట. అప్పుడు అక్కడ జరిగినది ఈ శామ్యూల్ మోరిస్ అనేటువంటి ఈ యవనస్తుడు ఆలకించి టక్కమని మారు మనసు పొంది మెల్లిగా అక్కడికి వెళ్ళి వాళ్ళతో కలిసి ఆ భక్తి నేర్చుకుని మారు మనసు పొందుకున్నాడంటండి. ఆఫ్రికా ఖండం ఆణిముత్యమని టైటిల్ పెట్టారు నా కుర్రోడికి. ఏం పేరు? నీలాంటి యవనస్తులు అందరూ ఎలా తయారవ్వాలనుకుంటున్నావు? దేవుని కొరకు ఆణిముత్యాలాగా తయారవ్వాలి తెలుసా? దేవుని కొరకు గొప్ప సాక్షులుగా తయారవ్వాలి మీలాంటి యవనస్తులు. నేను 20 సంవత్సరాలు రాకముందే నేను ప్రభువు నమ్ముకున్నాను. John నేను కూడా చూసారా, John అన్ని కూడా తన 16వ ఏట బాప్తిసం తీసుకున్నాడు. ఆనాటి నుంచి కూడా ప్రభు సేవలో సహకరిస్తూనే ఉన్నాడు. ఈ రోజున పాస్టర్ గారు అయ్యాడు, మిషనరీగా వెళ్ళాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యవనస్తులు కానీ ప్రత్యేకంగా యవనస్తులు దేవునికి కావాలండి. యవన కాలమందు కాడి మోయుట నరునికి మేలు అని వాక్యంలో ఉంది. దేవునికి స్తోత్రం. యవనస్తులు కావాలి. నాకులాంటి సొట్టోలు, గుడ్డోలు, కుంటోలు ఇలాంటి వాళ్ళు కాదు. వారు భక్తులుగా ఉండొచ్చు, కానీ ఏం పని చేయలేరు, ఏం పని చేయలేం. ఇప్పుడు నేనున్నాను, యవన కాలం మందు పరిగెట్టినట్టు ఇప్పుడు పరిగెట్టగలనా? అప్పుడు మోసినట్టు ఇప్పుడు మోయగలనా? అప్పుడు మోకాళ్ళు వేసినట్టు ఇప్పుడు మోకాళ్ళు వేసి ప్రార్థించగలనా? మీలాంటి యవనస్తులు దేవునికి దాన్ని ఏమంటారంటే అండి, ఉపయోగపడే పాత్రలుగా మారిపోవాలి. దేవునికి స్తోత్రం. పనికి మాలిన సహవాసాలు పట్టి, పనికి మాలిన జట్లు పట్టి యవన కాలం అంతా కూడా ఏం చేసుకోవద్దు, పాడు చేసుకోవద్దు. అందులో కూరుకుపోయారంటే ఇంక అందులోంచి బయటికి రావడం చాలా కష్టమైన పని.
కాబట్టి యవనస్తులు దేవునికి కావాలి, దేవుని సేవకు కావాలి. అలాంటి ఒక కుటుంబం ఏదైతే ఉన్నదో ఆ యవనస్తుడు పెరిగి పెద్దవాడయ్యి ఒక భార్యని వివాహం చేసుకుని వారి పిల్లలు కలిగినప్పుడు ఆ కుటుంబం అంతా ఇంకెలా ఉంటుంది చెప్పండి? పండగ, పండగ, పండగ. యేసులోనే ఆనందం, ఎల్లప్పుడూ ఆనందం, యేసులోనే ఆనందమైనటువంటి జీవితం. ఇంకా నీ కుటుంబానికి ఇంకెవరు ఇంకా ఆపలేరు దేవుడిచ్చే ఆశీర్వాదాలను. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఆకాను చేసినట్లుగా మనం పాపం చేసి కుటుంబాన్ని పాడు చేసుకోవద్దు. ఏమండి, అననీయ సప్పీరాలాగా ఏమండి భయంకరమైనటువంటి రోగాలు తెచ్చుకోవద్దు. ఏమండి, దేవుని యొక్క మాటలను, దేవుని యొక్క ఆజ్ఞలు, యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలు బట్టి అధికంగా ఆనందించువాడు ధన్యుడు, వాని సంతతి వారు భూమి మీద బలవంతులైపోతారంటండి. దేవునికి స్తోత్రం. ఏమండి, బలవంతులు అవడానికి ఏ తినాలి కదా, పాలు, గుడ్డు, బాదం పిక్కలు, ఇంకా రకరకాల డ్రై ఫ్రూట్స్, బూస్ట్లు, ఇంకా రకరకాలైనటువంటి బలవంతులు అవడానికి. కానీ దేవుని యొక్క వాక్యం చెప్పి మీరు బలవంతులై ఉండాలంటే ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించండి. దేవునికి స్తోత్రం. అది గొప్ప బలం, అది గొప్ప దీవెన, అది గొప్ప ఆశీర్వాదం అని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తుంది. దేవునికి కలిమి సంపద వాని ఎంట ఉండును, వాని నీతి నిత్యము నిలుచును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ 7వ వచనం, వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉంటుంది, వాడు దుర్వార్తకు జడియడు, వాని మనస్సు స్థిరముగా నుండును, తన శత్రువుల విషయమే తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు. భక్తిహీనులు 10 భక్తిహీనులు 10 భక్తిహీనులు దానిని చూసి చింతపడుదురు, వారు పండ్లు కొరుకుకొని చూసి క్షీణించిపోవుదురు. భక్తిహీనుల ఆశ ఏమైపోతా చెప్పండి? భక్తిహీనుల ఆశ భంగమైపోవును. భక్తిహీనుల ఆశ భంగమైపోవును. గాల్లో మేళ కట్టుకోవడమే. భక్తిహీనుల ఆశ ఏమైపోతుంది చెప్పండి? భంగమైపోతుంది. అదే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారైతే వారు స్థిరముగా నిలబడతారంట, బలంగా నిలబడతారంట. ఏ విధమైనటువంటి దుర్వార్తకి జడియవలసిన పని లేదంట, భయపడవలసిన పని లేదు. ఒక పెద్ద ఆవిడ వాడెక్కిందంటండి. ఒక ముసలమ్మ వాడికి కొడుకు దగ్గరికి వెళ్తుందంట ఇతర దేశం. ఈ రోజుల్లో విమానాలు వచ్చాయనుకోండి ఎక్కువ. ఆ రోజుల్లో వాడ ప్రయాణం మీద ఒక ముసలావిడి కొడుకు దగ్గరికి వెళ్తూ ఉంటుంటే మధ్యలోకి వెళ్ళిన తర్వాత తుఫాను వచ్చిందంట. వాడంతా ఏమైపోద్ది, తలకిందులు అయిపోయి మునిగిపోయేలాగా అయిపోతుంటే అందరూ పాటలు భజనలు మొదలెట్టారంట. ఏమని? వారి వారి దేవుళ్ళకు భజనలు చేయడం, పూజలు చేయడం, ప్రార్థనలు చేయడం, పాటలు పాడడం, ఆరాధనలు చేయడం మొదలుపెట్టి కేకలేస్తున్నారంట అమ్మోయ్ బాబోయ్ అని. ఈ ముసలావిడ మాత్రం శుభ్రంగా సంతోషమే సమాధానమే అని ఆ పాట పాడుకుంటా హాయిగా ఎలా పోతారో పోటరా నాయన అన్నట్టు ఈవిడ ఉన్నదంట హాయిగా. అప్పుడు అడిగారంట, ఏమ్మా పెద్దమ్మా నీకు అసలు భయం లేదా, నీకు అసలు చింత లేదా, మేమందరూ కూడా నశించిపోయేలాగున్నాం, మరి నువ్వేంటని చెప్పేసి అనేసి ఆ బామ్మగారిని అడిగినప్పుడు ఆ బామ్మగారు అన్నారంట, నాకెందుకయ్యా భయం, మీకు ఎన్ని టికెట్లు ఉన్నాయి? ఒకటే. నాకు ఎన్ని టికెట్లు ఉన్నాయి? 2 టికెట్లు ఉన్నాయి.
ఒకటేమో ఈ వాడుకుంది, రెండోదేమో పరలోకానికి ఉంది. ఈ టికెట్ నీటిలో కలిసిపోయింది అనుకోండి, ఆ టికెట్తో నేను దేవుడి దగ్గర పోతాను అన్నదంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఆ ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారు, ఆయన మాటలు యందు, ఆయన ఆజ్ఞలు యందు నమ్మిక ఉంచిన వారు ఎప్పుడు కూడా భయపడవలసిన అవసరం లేదు, లేదు. మేము కూడా ఏనాడు కూడా మేము భయపడం, తొందరపడం, ఇబ్బంది పడం. ఆ దేవుడు చేయవలసిన సందర్భం వచ్చినప్పుడు దేవుడు చేస్తూనే ఉంటాడు. మనకి ఏది అవసరమో, ఏది ఎలా చేయాలో ఇస్తూనే ఉంటారు. మన డబ్బుల విషయంలో డబ్బులు అవసరం వచ్చి మేము కొంచెం అటు ఇటు తడువులాటలో ఉన్నాం. దేవుడు ఎవరి చేత ఇప్పిస్తాడని అలాగ తడువులాటలో ఉండేటప్పుడు ఒక అమ్మగారు పిలిచి డబ్బులు ఇచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా దగ్గర ఉన్నాయి పట్టుకెళ్ళండి డబ్బులు అని చెప్పేసి పిలిచి డబ్బులు ఇచ్చారు. దేవునికి స్తోత్రం. అంటే ప్రభునందు ప్రియమైన వారులారా, నీకు ఎప్పుడు ఏది అవసరమో ఆయన చూసుకుంటాడు. మనకు మనం చూసుకోవాల్సిన అవసరం మనకి లేదు. దేవుడు ఇస్తాడు, ఆలోచన ఇస్తాడు, అవసరాన్ని తీరుస్తాడు, మేలు తృప్తిపరుస్తాడు దేవుడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారులారా, మనం ఏం చేయాలంటే యెహోవాను స్తుతిస్తూ యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను ఎప్పుడు కూడా అనుసరించి నడుచుకుంటే మనం భూమి మీద దీవించబడతాం. మన వంశపు వారు కూడా బలవంతులు అవుతారు. మీ కుటుంబాలు, మీ పిల్లలు బాగోవాలని కోరుకుంటూ దేవుడి మాటలు తెలియజేశాడు. నేను దేవుని సేవకునిగా నేను ప్రకటించాను. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ బిడ్డల్ని కాపాడుకుంటూ, దీవించబడుతూ, ఆశీర్వదించబడుతూ ముందుకు నడవండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen. Praise Lord. ప్రార్థన చేసుకుందాం.